హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
నన్ను చాలా సంతోషం డాక్టర్ గారు. అమ్మ, మీరు సమయం లేకపోతే వెళ్ళిపోండి, చాలా లేటు.
మా జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు.
మీరు ఇక్కడ సర్వీస్ చేయడం గ్రేటు. మీ ఇంటికాడ మీకు ఓపెన్ చేస్తారు గేటు, మీకు చేయకూడదు లేటు.
ఆ, జస్ట్ జస్ట్
ఈయనే మనకి ఫర్ ఎవర్ సేటు. నేను ఇంటికి వెళ్ళి పడుకునేసరికి మారిపోద్ది డేటు, అది మా ఫేటు. ఇదే మాకు రాత్రికి diet. Because I don't want to put off weight. కానీ ఎంతమంది జీవితాల్లో డాక్టర్ గారు వెలుగులు నింపుతున్నారు. మీ సపోర్టింగ్ నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. అంటే మీరు జస్ట్ జాబ్గా చేయట్లేదు, విత్ your dedication. ఇంకా మనం దీన్ని కాపాడుకోవాలి. As I said earlier, Sweekar need Upkar to do పరోపకార్. అంటే మాకు బెంగాలీలో చెప్తారు, భారత భూమి హైలో మనుష్య జన్మయార్ జన్మ సార్థకరి కర పరోపకార్. అంటే మానవ జన్మ అది భారతదేశంలో వచ్చిన తర్వాత ఇది పొంది నువ్వు ఇతరులకు ఉపకారం చేయకపోతే what the use? మానవ జన్మ రావడం గ్రేటు, అది కూడా భారతదేశంలో కర పరోపకార. సో ఇది చాలా అవసరం. మీరు అది చాలా పెద్ద లెవెల్లో చేశారు, చేస్తున్నారు అమ్మ. చాలా చాలా సంతోషం తల్లి. హరే కృష్ణ, హరే కృష్ణ.
సార్ మీరు అప్పుడు
వాళ్ళ ఆయన పిల్ల వెళ్తే సంధ్య అంటే అర్థం ఏంటమ్మా?
ఈవినింగ్ సాయంత్రం కాలం.
అంటే అందరూ అలాగే చెప్తారు, అందరూ అదే చెప్తారు. కానీ యాక్చువల్ సంధ్య అంటే అది కాదు. బెట్వీన్ is called సంధ్య. ఉదయ సంధ్య, ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య, మూడు సంధ్యలు. అన్నమయ్య ఏమంటాడంటే, సహజ వైష్ణవాచారవర్తనుల సహవాసమేమా సంధ్య,
నేనున్నప్పుడు నేను
కందుగురుడు తిరువేంకటనాయక సంకీర్తనయేమా సంధ్య. అంటే సంధ్య అంటే అమ్మ నానా మాట్లాడకూడదు మినిమం.
ఎవరు లేదా లేదు సార్, ఫ్రేమింగ్ చూస్తున్నా అంతే. Okay okay go it go sorry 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 sorry.
సంధ్యావందనం చేస్తారు. ఆ బెట్వీన్ టైం ఉంటుంది కదా, సూర్యుడు వెళ్ళిపోయే టైము, సూర్యుడు వచ్చే టైము, ఆ సమయాల్లో సంధ్యావందనం చేస్తారు. అన్నమయ్య ఏమంటుందంటే మనందరినీ behalf of a common man పెట్టుకుని అన్నమయ్య అంటున్నాడు, అవన్నీ మేము చేయలేము, మాకు కందుగురుడు తిరువేంకటనాయక సంకీర్తన ఏమా సంధ్య. అంటే మేము అవన్నీ చేయలేమని మాకు రాదు, మేము గోవిందుణ్ణి వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తాము, అదే మాకు సంధ్య అంటున్నారు. అంటే కామన్గా అందరూ పెద్ద పెద్ద శాస్త్రాలు అవి చదవలేరు కదా, పెద్ద పెద్ద ఆచారాలు అవి పాటించలేరు. కానీ ఎవరైనా ఎక్కడి వాళ్ళైనా మంత్రం చెప్పడానికైతే ప్రాబ్లం ఉండదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
ఇందులో నోరు తిరగంది ఏముంది, కష్టమైంది. అన్నమయ్య కామన్ మ్యాన్ సపోర్ట్ చేస్తూ చెప్పారు. చాలా మంచి పేరు తల్లి, నీది మంచి పేరు తల్లి, త్వరలో త్వరలోనే నీకు పెళ్ళి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి. అమ్మ ఇంకేమన్నా ఇవ్వాలరా నీకు? అమ్మ ఏ ఏది తీసుకోలేదు ఇక్కడ?
ఇది రెండు తర్వాత.
నువ్వు తీసుకో అమ్మా, నీకు అడ్డం లేదు అమ్మ. This is not matter, you are my daughter, will meet later. అమ్మ ఈ కార్డు తీసుకున్నావా?
లేదు సార్.
అమ్మ ఇందులో మంత్రం ఉంది, రోజు జపం చేయండి అమ్మ. సంతోషం తల్లి. అమ్మ మీ పిల్లలకి మాల ఇచ్చానా? ఎంతమంది పిల్లలు?
సార్ని ఫ్రూట్స్ తినమంటున్నాను, కిందకెళ్ళి చిప్స్ తీసుకోండి.
ఇద్దరు ఇద్దరు ప్లీజ్ వాళ్ళకి మాల వేయి
అలా అక్కడ కొద్దిగా ఇది ఇక్కడే వచ్చింది కదా, దీన్ని కొంచెం రీఫ్రెష్ అయిపోయింది.
అమ్మాయి. నీ ఇవన్నీ బృందావనం నుంచి తెచ్చినవి.
ఇంటికి చేస్తే రెడీ కదా.
మళ్ళీ కలర్ మారితే కొట్టుకుంటారండి బాబు, వద్దులే. పిల్లలు దేవుడు చల్లని వారే.
హలో,
అమ్మ హరే కృష్ణ తల్లి. అమ్మ నువ్వురా, నువ్వు మా పిల్లవు కదా
నేను వెళ్ళి ఫాలో అప్ చేస్తాను. నేను బయట మీటింగ్ మళ్ళీ చేస్తాను.
తల్లి. హరే కృష్ణ. అమ్మ నువ్వు ఇంకో చేతి కూడా వేసుకుంటే ఇస్తాను. సంతోషం అమ్మ. హరే కృష్ణ తల్లి. సార్ ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడతారు, మనం వింటాం. మాట్లాడకుండా.